Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో ముఖానికి సంబంధించి ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ సమస్యలతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యల కోసం మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు వంటి వాటిని చాలా ఈజీగా తొలగించుకోవచ్చు. కాస్త ఓపికగా శ్రద్ధ పెడితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనికోసం రెండు చిట్కాలను తెలుసుకుందాం. మొదటి చిట్కాలో 4 ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఒక బౌల్ తీసుకుని బౌల్లో ఆముదం తీసుకోవాలి. ఒక స్పూన్ ఆముదం తీసుకోవాలి. ఆముదం మొటిమల చికిత్స చేయటానికి, మంట తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో శోథ నిరోధక లక్షణాలు, యాంటీమైక్రోబియల్ లక్షణాలు ఉండటం వల్ల మొటిమలు లేకుండా చేస్తుంది. నల్లటి వలయాలను కూడా తొలగిస్తుంది. ఆముదం కొల్లజన్ సంశ్లేషణను ప్రేరేపించడంలో సహాయపడి వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలా చేస్తుంది. మనం తీసుకున్నాం ఆముదం ఒక స్పూన్ తీసుకున్నాం కదా. ఇక ఆ తర్వాత తేనె తీసుకోవాలి. తేనె కూడా మనకు సులువుగానే అందుబాటులో ఉంటుంది. కాబట్టి తేనెను ఈ చిట్కాలో వాడటం వలన ముఖం మీద ముడతలు, మచ్చలు అన్నీ తొలగిపోతాయి. అంతేకా యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన ఇన్ఫెక్షన్ ఏమీ లేకుండా చేస్తుంది. తేనెలో ఉన్న లక్షణాలు చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. వృద్ధాప్య ప్రక్రియను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేసే యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటుంది. తేనె ఒక సహజసిద్ధమైన తేలికపాటి ఎక్స్ఫోలియేటర్గా పనిచేసి చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించి కొత్త చర్మ కణాలను వచ్చేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ రోజ్ వాటర్ తీసుకోవాలి. రోజ్ వాటర్ కూడా చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన మొటిమలు అలాగే చికాకు లేకుండా చేస్తుంది. చర్మం యొక్క సహజ నూనెల యొక్క pH సమతుల్యత కాపాడటంలో రోజ్ వాటర్ సహాయపడుతుంది. అలాగే దుమ్ము, ధూళి, మలినాలను తొలగించడానికి సహాయపడుతుంది. అలాగే రోజ్ వాటర్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన మొటిమల కారణమైన బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత మనం మరొక ఇంగ్రీడియంట్ వేసుకుంటున్నాం, అదే పసుపు.
మనం తీసుకున్న ఆముదము, తేనె, రోజ్ వాటర్, పసుపు ఈ నాలుగు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ నాలుగు బాగా కలవడానికి కాస్త సమయం పడుతుంది. ఇక పసుపులో ఉన్న లక్షణాలు ముఖ్యంగా కర్కుమిన్ అనేది నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే చర్మం యొక్క టోన్ సమాన స్థితిలో ఉండేలా చేస్తుంది. సోరియాసిస్ వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. చూసారుగా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. దీన్ని ఎక్కువగా తయారు చేసుకుని ఒక వారం రోజుల పాటు వాడుకోవచ్చు. ప్రతిరోజు ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి సున్నితంగా 5 నిమిషాలు మసాజ్ చేసుకుని ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను మనం ఫాలో అవుతూ ఉంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాని ఫాలో అవ్వండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగా అందుబాటులోనే ఉంటాయి కాబట్టి కాస్త శ్రద్ధ పెడితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. కాబట్టి ఈ చిట్కాను ట్రై చేయండి. మనం తీసుకున్న పసుపు ప్యాకెట్ పసుపు కాకుండా మార్కెట్లో దొరికేది కాకుండా మనం పసుపు కొమ్ములను ఆడించుకున్నదైతే మంచిది. ఇక రెండో చిట్కాలోకి వెళ్దాం. ఈ చిట్కాలో కూడా మనం 4 ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. ఈ 4 కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ చిట్కాను కూడా చేయడానికి ప్రయత్నం చేయండి. దీనిలో మనం తీసుకున్న 4 ఇంగ్రీడియంట్స్ వేప పొడి, తేనె, అలోవెరా, పెరుగు. ఈ 4 మనకి ఇంటిలో సులభంగానే అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం వేప ఆకులను తీసుకుని పొడిగా తయారు చేసుకోవచ్చు. లేదంటే మార్కెట్లో దొరికే వేప పొడిని వాడవచ్చు. వేపలో ఉన్న వృద్ధాప్య నిరోధక లక్షణాల కారణంగా చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన హానికరమైన యూవీ రేడియేషన్, కాలుష్యం వంటి వాటి నుండి చర్మాన్ని రక్షిస్తుంది. అలాగే విటమిన్లు మరియు కొవ్వు ఆమ్లాలు చర్మాన్ని మృదువుగా ఉండేలా చేస్తాయి. మొటిమలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలను కూడా తొలగిస్తుంది. బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ తొలగించడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ తేనె తీసుకోవాలి. తేనెలో ఉన్న లక్షణాలు ముఖ్యంగా ఎక్స్ఫోలియేట్ గుణాలు దుమ్ము, ధూళి, మృత చర్మ కణాలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే పొడిగా లేకుండా చర్మం తేమగా ఉండేలా చేస్తుంది.
తేనె కూడా మనకు చాలా సులువుగానే అందుబాటులో ఉంటుంది. చూసారుగా, తేనెలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు కూడా ఉన్నాయి. ఇక ఆ తర్వాత ఒక స్పూను అలోవెరా జెల్ తీసుకోవాలి. మన పెరడులో కలబంద మొక్క ఉంటే ఆ జెల్ అయినా తీసుకోవచ్చు. మనం కంపెనీ అలోవెరా జెల్ తీసుకుంటే ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఒక స్పూన్ తీసుకోవాలి. కలబంద కూడా చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో అధిక శాతం నీరు ఉండటం వలన చర్మానికి అవసరమైన తేమను, పోషణను అందించడంలో కలబంద చాలా బాగా సహాయపడుతుంది. అలాగే సహజసిద్ధమైన ఎంజైములు సమృద్ధిగా ఉండటం వలన గాయాల నయం చేయడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. హైపర్ పిగ్మెంటేషన్, నల్లని మచ్చను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక దీనిలో మనం ఒక స్పూన్ పెరుగు వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. వేప పొడి, తేనె, అలోవెరా, పెరుగు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే ముఖం మీద మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు అలా అన్ని రకాలు తొలగిపోయి ముఖం యవ్వనంగా, కాంతివంతంగా మెరుస్తుంది. కాస్త శ్రద్ధ పెడితే మనకు మంచి ప్రయోజనం కలుగుతుంది. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ సహజ సిద్ధమైనవే. వీటిలో ఉన్న పోషకాలు మన చర్మానికి పోషణను అందించడమే కాకుండా మంచి గ్లోనిస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ 2 చిట్కాలను పాటించండి. కాస్త సమయాన్ని కేటాయిస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ముఖ సంరక్షణ కోసం మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా సులభంగా ముఖాన్ని తెల్లగా, కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. పిగ్మెంటేషన్ సమస్య వచ్చిందంటే ఒక పట్టాన తగ్గదు. ఇలాంటి చిట్కాలను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే చాలా సులభంగా పిగ్మెంటేషన్ సమస్య నుంచి బయటపడవచ్చు. కాబట్టి కాస్త శ్రద్ధగా, ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ 2 చిట్కాలు కూడా తయారు చేసుకోవడం చాలా సులభం. కాస్త ఓపికగా చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.